సో బీసీ గురుకులాల డిగ్రీ కాలేజీల్లో ప్రొఫెషనల్ కోర్సులు అని చెప్పేసి ఒక వార్త చూస్తున్నాం మనం. జాబ్ ఓరియంటెడ్ దిశగా ఆలోచన. సో ఈ గురుకులాలలో ఈ విద్యను అనేది జాబు ఓరియంటేషన్ దిశగా తీసుకుపోవాలి, ఆ కోర్సులు అనేది ప్రొఫెషనల్ కోర్సులు ఉండాలని చెప్పేసి అయితే నిర్ణయిస్తున్నట్టుగా తెలుస్తుంది. 100% అడ్మిషన్లు పొందేలా ప్రయత్నాలు చేయాలి, ప్రణాళికలు రూపొందిస్తున్న అధికారులు ప్రభుత్వానికి రిపోర్ట్ అందజేశామని గురుకులాల కార్యదర్శి అయితే చెప్పినట. సో రాష్ట్రంలోని బీసీ గురుకులాల డిగ్రీ కాలేజీల్లో కొత్త కోర్సులు అందుబాటులోకి తీసుకొచ్చేందుకు అధికారులు కసరత్తు చేస్తున్నారు. ప్రస్తుతం డిమాండ్ ఉన్న కోర్సులని విద్యార్థులు ఎంచుకుంటున్న నేపథ్యంలో వారి ఆలోచనలకు అనుగుణంగా జాబ్ ఓరియంటెడ్ కోర్సులు ప్రవేశపెట్టాలని ఆలోచన చేస్తున్నారు. BCom CACS, BCom finance, BA archaeology, BA tourism, food nutrition, physiotherapy, occupational therapy, nursing వంటి కోర్సులు అందుబాటులోకి తీసుకొచ్చేందుకు అధికారులు కసరత్తు చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడంతా లైఫ్ అంతా ఈ ఫుడ్, న్యూట్రిషను, ఫిజియోథెరపీలు, ఆక్యుపెన్సీ, టూరిజం కానీ, సో ఇట్లా రకరకాలు బాగా డిమాండ్ ఉన్న కోర్సులు కాబట్టి దాని మీదనే కసరత్తు చేయాలని చెప్పేసి అయితే ఆలోచిస్తున్నారు మొత్తంగా. బీసీ గురుకుల డిగ్రీ కాలేజీల్లో కొత్త కోర్సులను ప్రవేశపెట్టేందుకు అధికారులు అయితే సిద్ధమవుతున్నారు. ప్రస్తుతం విద్యార్థుల డిమాండ్లు ఉన్న కోర్సులను ఎంచుకుంటున్న నేపథ్యంలో వారిలో ఆలోచనలకు అనుగుణంగా జాబ్ ఓరియంటేషన్ కోర్సులు ప్రవేశపెట్టాలని ఆలోచిస్తున్నారు. అందులో BCom CACS, BCom finance, BA archaeology, BA tourism, food nutrition, physiotherapy, occupational therapy, nursing వంటి కోర్సులను అందుబాటులోకి తీసుకొస్తున్నారు. సో విద్యార్థులు ఆసక్తి, వర్సిటీల అంగీకారంతో కొత్త కోర్సులు అందుబాటులోకి తీసుకురావడానికి ప్రణాళికలు అయితే తయారు చేస్తున్నారు. విద్యార్థులకు ఉద్యోగ అవకాశాలు కల్పించడమే టార్గెట్గా ముందుకు సాగుతున్నారు. ఈ మేరకు ప్రతిపాదనలు సిద్ధం చేసి ప్రభుత్వానికి నివేదించినట్లుగా గురుకులాల కార్యదర్శి అలుగు వర్షిని అయితే తెలిపారు. కాగా కొన్ని కాలేజీల్లో సైన్స్ కోర్సులకు అనుగుణంగా సామర్థ్యంతో కూడిన సైన్స్ ల్యాబ్లను అభివృద్ధి చేయడంతో పాటు 7 ఆర్ట్స్ కాలేజీలను బిజినెస్ స్కూల్గా అభివృద్ధి చేయాలని అధికారులు భావిస్తున్నారు. నివేదికలు, సమీక్షలు. ఏటా మార్చి నెలలో సాంఘిక సంక్షేమ గురుకుల డిగ్రీ కళాశాలపై నివేదికలు సిద్ధం చేస్తున్నారు. ఇందులో అడ్మిషన్లు, బోధనా సిబ్బంది, కొత్త కోర్సుల ప్రారంభం వంటి అంశాలను సమీక్షించనున్నారు. కొన్ని కాలేజీల్లో విద్యార్థులు ప్రవేశాలు పొందినప్పటికీ అక్కడ సంఖ్యా నిష్పత్తితో పోల్చుకుంటే బోధనా సిబ్బంది తక్కువగా ఉన్నారని, అలాగే హైదరాబాద్, వరంగల్ వంటి ప్రాంతాల్లో విద్యార్థుల కంటే సిబ్బంది ఎక్కువగా ఉన్నట్లు గుర్తించారు. దీంతోనే బోధనా సిబ్బంది పునర్వ్యవస్థీకరణ చేయడం ద్వారా కళాశాలలు సమర్థవంతమైన నిర్వహణకు ప్రణాళికలు రూపొందిస్తున్నామని అన్నారు. సో బీసీ గురుకులాలలో మంచి ఇంట్రెస్టింగ్ కోర్సులు అయితే రాబోతున్నాయట, చూడాలి మరి.